కానీ జగన్మోహన్ రెడ్డి అనేవాడు దేశద్రోహి అని చెప్పేసి నేను చెప్తున్నాను. ఎందుకంటే ఒక ప్రజానాయకుడు, ఒక మాజీ సీఎం, రాష్ట్ర ప్రజలు గుండెల్లో పెట్టుకొని ఆదరించిన చాలా గొప్ప నాయకుడు అని చెప్పుకుంటూ ఉంటారు ఈ పేటీఎం బ్యాచ్ చిల్లరగాళ్ళు. కానీ కూటమి మీద ఎంతసేపు విష ప్రచారం చేసే వాళ్ళ పార్టీలో నాయకులు, బస్సుని ఉచిత బస్సు మీద ప్రెస్ మీట్లు పెట్టేవాళ్ళు, కూటమిలో నాయకుల మీద వ్యక్తిగత విషయాల మీద ప్రెస్ మీట్లు పెట్టేవాళ్ళు, జగన్మోహన్ రెడ్డి నిన్న ఆగస్టు 15 రోజున కనీసం ఈ దేశం గడ్డ మీద పుట్టి ఇవాళ రోజున జెండాకి గౌరవం ఇవ్వకపోగా జెండా వందనం కూడా చేయలేని దౌర్భాగ్య స్థితిలో ఉన్నాడు. నిన్న ఆ వైఎస్ఆర్సీపీలో ఉన్న సజ్జల రామకృష్ణారెడ్డి జెండా ఎగరేస్తే మరి జగన్మోహన్ రెడ్డి ఎక్కడికి వెళ్ళాడు? అంటే జగన్మోహన్ రెడ్డి అసెంబ్లీకి రావడానికే భయపడుతున్నాడు అనుకుంటే పదవి లేదని ప్యాలెస్ వదిలి బయటకు రావడానికి కూడా భయపడుతున్నాడా? సో మీ కార్యకర్తలకు కానీ, కూటమి మీద విష ప్రచారం చేసే మీ పేటీఎం బ్యాచ్కి కానీ ఒకటి చెప్పండి, దళితుల మేనమామ అని దయచేసి చెప్పొద్దని చెప్పండి. అట్లాగే అన్ని మతాలు గౌరవిస్తాడని చెప్పేసి చెప్పబోకండి. మీ వృద్ధుడు మీ వరకు మీ భజనలు చేసుకుంటా ఉండండి, మీ పార్టీలో మీరు చేసుకోండి. రాష్ట్ర ప్రజానాయకుడు అని చెప్తా ఉండంటే ఇక్కడ నమ్మే పరిస్థితి ఎవరు లేరు. ఇక్కడ కనీసం జెండా కూడా గౌరవం లేని జగన్మోహన్ రెడ్డి, తల్లికి చెల్లికి న్యాయం చేయలేని జగన్మోహన్ రెడ్డి, రాష్ట్రాన్ని అంధకారంలో నిండేసిన జగన్మోహన్ రెడ్డి గురించి ఎంత తక్కువ మాట్లాడుకుంటే అంత మంచిది. మాట్లాడు నా వరకు ఇవాళ రోజున నేను చెప్తున్నా కదా, జగన్మోహన్ రెడ్డి అనేవాడు ఒక దేశద్రోహి. నా దేశపు జెండా, నా దేశపు జెండాకి కనీసం గౌరవం ఇవ్వలేని వ్యక్తి నాకు దేశద్రోహితోనే సమానం. జై హింద్.